హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఆకాకరకాయ కర్రీని ఈజీ ప్రాసెస్లో ఎలా చేయొచ్చు మీకు చూపిస్తానండి. ముందుగా వీటిని ఆకాకరకాయలు అంటారండి మా సైడు. వీటిని కొన్ని ప్లేసెస్లో అయితే బోడ కాకరకాయలు కూడా అంటారు. ఈ ఆకాకరకాయని ముందుగా కుక్కర్ గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఈ ఆక ఈ కాకరకాయలు వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ కాకరకాయలని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోండి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాక ఇందులో తగినంత ఉప్పు, పసుపు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఉడికించుకున్న ఈ కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని సరి తగినంత కారం అయితే వేసుకొని వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత పోయేదాకా. ఇందులో తగినంత వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. ఈ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఫ్రై అయినా ఇష్టమే, ఇట్లా ఇగురులా చేసినా సరే నాకు ఇష్టమేనండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవడమేనండి.